హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఈ చిన్న వీడియో చూడండి.
నా చేతితో వేసినటువంటి ఇవి బ్యూటిఫుల్. ప్లీజ్ మీరు కూడా మీ ఇళ్లలో మీ ప్రయత్నం చేయండి. చిన్న తొట్టున చాలు.
మన megastar చిరు గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను కూడా ఒక సొర విత్తనం నాటానండి. అయితే megastar చిరు గారిది పొడవాటి సొరకాయ, కానీ మనది బుడ్డ సొరకాయ. బుడ్డ సొరకాయ ఇంకా టేస్ట్ ఉంటుంది పొడవు సొరకాయ కంటే. మీరు కనుక ఈ సొరకాయ తినుంటే మీకు తెలుస్తుంది ఈ బుడ్డ సొరకాయ టేస్ట్ ఎలా ఉంటుందో. నేనైతే ఈ మొక్కకి స్టార్టింగ్లో మాత్రమే వాటర్ త్రీ డేస్కి ఒకసారి అలా ఇచ్చానండి. నెక్స్ట్ వర్షాలు పడుతున్నాయి కదా, ఆ వర్షానికే ఇది పెరిగేసింది. నిజానికి ఎలాంటి ఫెర్టిలైజర్లు కూడా ఇవ్వలేదండి ఈ మొక్కకి. హెల్తీగా పెరుగుతుంది, సో ఏం ఇవ్వలేదు. ఇప్పుడు సొరకాయని కోస్తున్నాము. సొరకాయ మామూలుగా చేత్తో అయినా కోయచ్చు, కానీ మన దగ్గర హ్యాండ్ కట్టర్ ఉంది కదా, అందుకని యూజ్ చేస్తున్నాం అంతే. వావ్, చూడండి కాయ ఎంత బ్యూటిఫుల్గా ఫ్రెష్గా ఉందో. ఈ కాయని ఇంటికి తీసుకెళ్ళి, కాయకి మామూలుగా పై తొక్క ఉంటుంది కదా, అది గీక్కుండా కూడా కర్రీ చేసుకోవచ్చు. బట్ కాయ కొంచెం ముదిరినట్లు మనకు అనిపిస్తే దాని పై పైన అలా గీకేసి చేసినా బాగుంటుంది. కాయ పెద్దగా ముదరకుండా లేతగా ఉంటే మాత్రం అలానే కట్ చేసుకుని చేసిన టేస్ట్ బాగుంటుంది. megastar గారు చెప్పినట్టు
తమాషా ఏంటంటే అది సైకలాజికల్ ఫీలింగ్ కూడా నిజమో నాకు తెలియదు, కానీ మనం బజార్లో కొని తెచ్చిన కాయగూరలు ఉండేదానికంటే మన చేతితోటి మనం పాతి తద్వారా వచ్చినటువంటి కాయగూరలు ఎంతో రుచిగా ఉంటాయి.
ఇలా మన చేత్తో పెంచుకొని సహజంగా ఎలాంటి ఎరువులు ఏమి వాడకుండా, అందులోనూ పిచికారీ మందులు ఏమి యూజ్ చేయకుండా పెరిగిన మొక్కకు కాయలు కాస్తే వాటి టేస్ట్ అనేది మన చిరుగారు చెప్పినట్లు చాలా బాగుంటుందండి. నిజానికి ముఖ్యంగా ఇలాంటి బుడ్డ సొరకాయలు అయితే ఇంకా టేస్ట్ ఉంటాయి. కాయని ముక్కలు ముక్కలుగా కోసేసామండి. ఫ్రెష్గా కట్ చేసి ఇంట్లో కిచెన్లో పెట్టేస్తున్నాం. ఇంకా అమ్మ చేయడమే లేటు.
చూడండి, బాయిల్ అవుతుంది. వావ్, బాయిల్ అవుతుంటే స్మెల్ కూడా చాలా బాగుందండి. ఆల్రెడీ మీరు ఈ సొరకాయ చేసే వాళ్ళకి కానీ తిన్న వాళ్ళకి కానీ కొత్తగా చెప్పనక్కర్లేదు, ఆల్రెడీ దీని గురించి తెలిసే ఉంటుంది. జస్ట్ ఒక చిన్న సీడ్ తీసుకుని టూ ఇంచెస్ నుంచి ఫోర్ ఇంచెస్ లోపల కొద్దిగా మట్టి తీసి అక్కడ పూడ్చి పెడితే జస్ట్ త్రీ ఫోర్ డేస్లోనే మొక్క మొలకెత్తి ఇలా మనకు పెరుగుతుంది. సీడ్ మొలకెత్తిన తర్వాత త్రీ డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చినా కూడా మొక్క బాగా పెరుగుతుందండి. వన్స్ మొక్క పెరగడం స్టార్ట్ అయిన తర్వాత వన్ మంత్లోనే చాలా పొడవుగా పెరిగి పూత కూడా వస్తుంది. ఫస్ట్ పూత మాత్రం రాలిపోతూ ఉంటుంది, అక్కడక్కడ పిందెలు పెట్టి అవి కూడా రాలిపోతూ ఉంటాయి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా రాలిపోతూ అలా రాలిపోయి రాలిపోయి లాస్ట్కి అక్కడక్కడ పిందెలు నిలబడతాయండి. అవే మనకు పెద్దగా మారుతాయి. స్టార్టింగ్లో అలా ఉంటుంది, తర్వాత రాలిపోకుండానే మనకు ఇలా బుడ్డ సొరకాయలు వస్తాయి. ఇలాంటి ఎరువులు ఏమీ లేకుండానే హెల్తీగా పెరుగుతూ వచ్చింది మొక్క. ఈ కర్రీ కూడా మీరు చూడొచ్చు, చూడండి ఎలా చేశారు. మటన్ కూర ఉన్నట్లుంది, టేస్ట్ కూడా మామూలుగా లేదు తింటే. మీరు కూడా ట్రై చేయండి. దీనికి మెయిన్ రీజన్ మన మెగాస్టార్ చిరు గారే. So thank you boss. And చూస్తున్న మీకు కూడా thanks for watching.